నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుందామండి. నేనైతే 50 గ్రామ్స్ తీసుకున్నాను. జీడిపప్పు 50 గ్రామ్స్, అలాగే బాదం పప్పు ఇలాగ సన్నగా నేను కట్ చేశాను. ఈ కప్పుతో నేను తీసుకున్నానండి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్. ఈ కప్పు మెజర్మెంట్స్ తీసుకున్నానండి. 2 కప్పులు తీసుకున్నాను నేను. నల్ల ఖర్జూరం తీసుకున్నాను, గింజలు తీసేసి చూసారా కదా, గింజలు ఇలాగా తీసేసుకుని లోపల గింజలు ఉంటాయి, తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కప్పు 2 కప్పులు తీసుకున్నాను నల్ల ఖర్జూరం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టబాకండి, లో ఫ్లేమ్లో మనము వేగించాలి. చాలా హెల్దీ రెసిపీ, పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు అండి. కొద్దిగా కలర్ వేగాక 2 టీ స్పూన్ గసగసాలు వేసేసుకుందాము. గసగసాలు చాలా హెల్దీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అదే పెన్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడయ్యాక కిస్మిస్ వేసేసుకుందాము. మొత్తము సేమ్ క్వాంటిటీ అండి, సేమ్ క్వాలిటీ. అన్నీ ఒక కప్పు ఒక కప్పు మెజర్మెంట్స్ కప్పు సేమ్ అన్నీ ఒకే కప్పులో తీసేసుకున్నాను. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యి వేడయ్యాక ఈ కప్పుతో నల్ల ఖర్జూరం వేసుకుంటున్నాను. 2 కప్పులు వేసుకున్నానండి. బాగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకుందాము లో ఫ్లేమ్లో. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరం బాగా కరిగిపోయింది, మెత్తబడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మిశ్రమము చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తము కలుపుకున్నాను, బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు కొద్దిగా నెయ్యి రాసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనము ఒక బాక్స్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. చూడండి, రెండో లడ్డు కూడా తయారు చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను లడ్డులు మొత్తము చుట్టుకున్నాను. పిల్లలు పెద్దలు ఎవరైనా అందరూ తినొచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you friends.